శ్రీకాకుళం జిల్లా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కనిపిస్తా ఉన్న ఈ జన సముద్రాన్ని చూస్తూ ఉంటే లక్షల మంది తమ ఇంటింటి అభివృద్ధిని కాపాడుకునేందుకు కదిలిన శిఖోలు సింహాలు విప్లవ గడ్డ మీద ఆ పెద్దదారుల ముఠా మీద ఎగరవేస్తా ఉన్న విప్లవ బావుట కనిపిస్తా ఉంది ఇక్కడ ఈ రోజు ఈ సభలో రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు అడుగుడా అడుగు అడుగుదా అడుగు కూడా జన సముద్రం వైఎస్ఆర్ జిల్లా నుంచి శ్రీకాకుళం వరకు దారి పొడుగునా కూడా జన సునామీ చూస్తా ఉంటే ఇరవై ఐదు పార్లమెంట్లకు ఇరవై ఐదు పార్లమెంట్లు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు మొత్తంగా డబల్ సెంచరీ కొట్టేందుకు డబుల్ సెంచరీ కొట్టేందుకు మీరంతా ఇంటింటి భవిష్యత్తులో ఇంటింటి భవిష్యత్తులో పథకాల కొనసాగింపును నిర్ణయించే ఎన్నికలు మరో పద్దెనిమిది రోజుల్లో జరగబోతా ఉన్నాయి ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికలు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో బలమైన పునాదులతో పేదల కోసం తీసుకువచ్చిన అనేక సంస్కరణలను అనేక పథకాలు ఇవన్నీ కూడా కొనసాగాల లేదా వద్దా అన్నది నిర్ణయించే ఎన్నికలు ఈ జరగబోతా ఉన్న ఈ కొడు క్షేత్రం జగన్ కు ఓటు వేస్తేనే పథకాలన్నీ కూడా కొనసాగుతాయి చంద్రబాబుకు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా జగన్ను ఓడించాలని వారు పేదలను గెలిపించాలని మనం తలబడతా ఉన్న ఈ యుద్ధం తలబడతా ఉన్న ఈ కురుక్షేత్రంలో మరో చారిత్రక విజయాన్ని సొంతం చేసుకునేందుకు మీరంతా మీరంతా సిద్ధ మంచి చేసిన చరిత్ర కానీ పేదల ఆశిస్సులు కానీ లేని ఆ మూడు పార్టీల కూటమి వారి మోసాలకు చంపచల్లమనేలా సమాధానం చెప్పడానికి మీరంతా మీరంతా సిద్ధం సిద్ధం అంటే పొత్తుల జిత్తులకు జత కట్టిన జెండాలకు బదులిస్తూ జగన్ వెనక ఎవరున్నారు ఎన్ని కోట్ల మంది పేదలున్నారు చూపిస్తే అదే సిద్ధం సామాన్య ప్రజలు పేద ప్రజల గుండె చప్పుడే ఈ సిద్ధం ఇడుపుల పాయలో మొదలై ఇచ్చాపురం చేరిన ఈ బస్సు యాత్ర మన పార్టీ జైత్ర యాత్రకు సంకేతం ఇది కేవలం ఈ మూడు నాలుగు నెలల కిందట మొదలెట్టిన సిద్ధం కాదు ఇది ఓ ఇరవై ఐదు సిద్ధం సభలతో వచ్చిన సిద్ధం కాదు ఇది మనందరి ప్రభుత్వం ఈ యాభై ఎనిమిది నెలలుగా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ చేస్తా ఉన్న యుద్ధమే ఈ సిద్ధం